అన్నా హిట్ కొట్టేసా.
మల్లిగాడి కేక.
అమ్- ఆ, అలాగే అలాగే, దాన్ని నీకు ఇస్తా కమిషన్, ఫోన్ పే చేయమంటావా?
ఎలా ఉంది?
ఆ, భయ్యా, మ- మ- ambajipeta marriage band cinema, ఆ, సుహాస్ గారు నటన ఇవన్నీ అంటే ఒక మనకి తెలుసు ఆయన గురించి టాలెంట్ ఏంటనేది. సో ఈ సినిమా చూశాక అంబాజీపేటలో స్టోరీ ఎలా ఉంటది, ఒక లవ్ స్టోరీ ఎలా ఉంటది అనేది చాలా కళ్ళ కట్టినట్టు చూపించారు. సుహాస్ చాలా కసిగా చేశాడండి యాక్టింగ్, అది అసలు నిజంగా చాలా డిఫరెంట్ గా ఉంది. సో ఇప్పుడు దాకా చేసిన సినిమాల కన్నా ఫస్ట్ హాఫ్ అంతా ఒక స్టోరీ అంటే ఒక ఒక లవ్ కెమిస్ట్రీ అనేది బాగా ఎంజాయ్ చేస్తారు. సో సెకండ్ హాఫ్ వచ్చేసరికి అయితే మాత్రం ఆ హీరోయిన్ అంటే ఆ హీరో వాళ్ళ అక్క అండ్ హీరో ఫ్రెండ్ క్యారెక్టర్ అయితే మాత్రం అసలు మామూలుగా లేదండి నిజంగా. ఆ సినిమా ఆ గీతా ఆర్ట్స్ లో వేరే బ్యానర్ ఏదో ఉంది ఇంకోటి, ఆ బ్యానర్ లో జిఏ టూ అసలు ఆ ఇన్- ఈ కథ చాలా బాగుందండి, చాలా కనెక్ట్ అయిపోతారు. అంటే ఒక డబ్బున్న వాడికి ఒక కులం తక్కువ వాడికి, సో నేను అనొచ్చో లేదో తెలియదు కానీ మనం ఇంగ్లీష్ లో సెలూన్ షాప్ అంటాం. మా ఒక పల్లెటూరులో ఒక మంగళోడు బండ ప- పక్కన పెట్టుకుంటే ఒక అమ్మాయిని లవ్ చేస్తే అంటే మంగళోడు ఉన్నదాని కూతుర్ని ప్రేమించకూడదా, ప్రేమిస్తే ఏమవుతుంది అనేది క్లారిటీగా చూపించారు. సో నిజంగా సినిమా చూసినప్పుడల్లా కూడా అంటే మంగళోడికి మంచిగా ఉన్నంత వరకు మద్దన చేస్తాడు, సో కోపం వస్తే ఆడు షేవింగ్ చేసి కత్తితో పీక కోస్తాడని క్లియర్ కట్ గా చూపించాడు. ఇక్కడ కులం ఏది ఎక్కువ కాదు తక్కువ కాదు, చాలా క్లారిటీగా డైరెక్టర్ గారు బాగా చాలా క్లారిటీగా చూపించారండి. సుహాస్ నేను ముందే చెప్తున్నా, రేపొద్దున కుమార్ ఆంటీ దగ్గరకు వచ్చే రెండు లెవర్లు నేను ఇప్పిస్తా నీకు ఫుడ్ ఆనందంతో నేను ఇప్పిస్తా చెప్తున్నా. ప్రొడ్యూసర్ గారు అరవింద్ గారు, ఎవరు ఎవరు ప్రొడ్యూసర్ నాకు తెలియదు కానీ అరవింద్ గారు అండ్ ప్రొడ్యూసర్ ఎవరు, డైరెక్టర్లు సుహాస్, హీరోయిన్ అందరూ వచ్చేయండి, నేను ఇప్పిస్తా. రెండు లక్షలైనా పర్లే, రెండు లెవర్లు ఎక్స్ట్రా, వెయ్యి రూపాయలైనా పర్లే, ఎంతైనా పర్లే. సో చాలా హ్యాపీగా ఉందన్నమాట. అసలు ఇంకో ఆ హీరోయిన్ అది అది వేరే, అది అది మామూలు, అది ఇంకా మామూలు బోటి బోటి గోంగూర అది.
హీరోయిన్ కి హీరోయిన్ కి రొమాన్స్ ఎలా ఉంది? రొమాన్స్ ఎలా ఉంది? ఎలా ఉందన్న?
ఓవరాల్ గా సినిమా అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. సినిమా అయితే ఎక్కడ డిసప్పాయింట్ చేయాల. సో విలేజ్ లో అమ్మాయిలు ఎలాంటి అబ్బాయిలు ప్రేమించాలో క్లారిటీ ఇచ్చాడండి. ఇప్పుడున్న అమ్మాయిలు ఐఫోన్లు లేకపోతే ఎఫ్జెడ్ లో బెంజ్ కార్లు బిఎండబ్ల్యూ చూసి లవ్ చేస్తున్నారు. సో నల్లగా ఉన్నా పర్లేదు, వాడు కులం తక్కువడైనా పర్లేదు, వాడిని ప్రేమిస్తేనే వాడి జీవితాంతకాలం గుండెల్లో పెట్టుకుంటాడని క్లారిటీగా చూపించాడు సినిమా.
శరణ్య గారు మీ సిస్టర్ క్యారెక్టర్ చేశారు.